రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అభివృద్ధికి ఆర్టీసీ కార్మికులు ఎంతో కృషి చేస్తున్నారు. ఆర్టీసీ కార్మికుల సమస్యలు సమ్మె నోటీసుపై సంబంధిత రవాణా శాఖ మంత్రి స్థాయిలో చర్చలు కొనసాగుతున్నాయి. మారుమూల గ్రామాలకు సైతం ఆర్టీసీ సేవలను కల్పిస్తున్నామని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ అన్నారు. ఆదిలాబాద్లోని ఆర్టీసీ డిపో సోమవారం ఆయన సందర్శించారు. మొదటిసారిగా డిపోకు వచ్చిన ఆయనకు ఆర్టీసీ సిబ్బంది ఘన స్వాగతం పలికారు. మహాలక్ష్మి పథకాన్ని పకడ్బందీగా అమలు చేస్తున్నామని, ప్రభుత్వం సైతం బకాయిలను వెంటనే విడుదల చేస్తుందన్నారు. ఆర్టీసీలో అవసరమైన మేరకు కొత్త బస్సులను కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఆదిలాబాద్ ఆర్టీసీ డిపోకు త్వరలోనే ఎలక్ట్రికల్ బస్సులను కేటాయిస్తారని తెలిపారు.
ఆదిలాబాద్ జిల్లాకు రావడం చాలా సంతోషం అనిపించింది. దాని భాగంగా ఈరోజు మన ఆదిలాబాద్ డిపో బస్టాండు మన ఆఫీసర్స్తో మాట్లాడడానికి కూడా రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన చారిత్రాత్మక స్కీమ్ అయిన మహాలక్ష్మి స్కీము డిసెంబర్ 9 నుంచి 23 నుంచి ఇంప్లిమెంట్ కావడం జరుగుతుంది. చాలా సక్సెస్ఫుల్గా మనము ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా, ఎందుకంటే చాలామంది మహిళలు మా బస్సులో ప్రయాణం చేయడంతో మన బస్సెస్ డిమాండ్ కూడా ఎక్కువ కావడంతో మనం కూడా మా ఉన్న అసెట్స్ కూడా పెంచుకోవడానికి కూడా మా వంతు కృషి చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఒక స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడానికి చాలా అంటే చాలా సహకారం చేయడం జరుగుతుంది, సహకరిస్తున్నారు కూడా. సో దానివల్ల కూడా మా ఎంప్లాయీస్కి ఉన్న కొన్ని బకాయిలు కూడా మనము తీర్చిదిద్దగలిగాను. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. వచ్చే రోజు కూడా అవి కూడా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కూడా అవి కూడా తీర్చడానికి కూడా మేనేజ్మెంట్ కూడా కృషి చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క గ్రామానికి ఎక్కడెక్కడ మనకు డిమాండ్ ఉంది దాన్ని అక్కడ బస్ పంపించాలని చెప్పి ఆలోచన యాజమాన్యానికి ఉంది. సో దానికి తగ్గట్టు కూడా మనం ఈ సంవత్సరం ఇంకా కొన్ని బస్సెస్ని తీసుకోవాలని చెప్పి కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. ఆ పనిలో మన ఆఫీసర్స్ కూడా ఉన్నారు. సో డెఫినెట్లీ వచ్చే రోజు ఆ ఒక డిమాండ్ బట్టి మనము ఒక బస్సెస్, కొత్త బస్సెస్ కూడా మనము ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనము పైలట్ బేసిస్లో కొన్ని ఎలక్ట్రికల్ బస్సెస్ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కొంత మనము కరీంనగర్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, హైదరాబాద్లో అవి కూడా బాగా సక్సెస్ఫుల్గా నడవడం జరుగుతుంది. సో వచ్చే రోజు కూడా ఆ కాంపౌండ్ కూడా, ఎందుకంటే మనము ఎన్విరాన్మెంట్ కోసం కానీ పర్యావరణం కోసం కూడా బాగా అనుకూలమైన అవి బస్సెస్ చాలా ప్రజలు కూడా మేలు చేసే ఆ ఎలక్ట్రికల్ బస్సెస్ కూడా ఇంకా ఎట్లా మనము తీసుకోవాలని చెప్పి కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. మొత్తం మీద లాస్ట్ గత సంవత్సరం కూడా తెలంగాణ టీజీఎస్ఆర్టీసీ బాగా చేసిందని చెప్పడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.